రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి అని ఈరోజు మా ముప్కాల్ మండల కేంద్రంలో మా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులతోటి ధర్నా చేయడం జరుగుతున్నది. గవర్నమెంట్ వెంటనే స్పందించి రైతులకు ప్రతి కుటుంబానికి 2 లక్షలు మాఫీ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము 24 తారీఖు నాడు డివిజన్ స్థాయిలో రైతులందరం కూడా కార్యాచరణ ప్రకటించుకున్నాం. 24 తారీఖు నాడు కంటే ముందే మీరు మాఫీ, ప్రతి ఒక్క కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేస్తున్నట్లు మీరు ప్రకటిస్తే చాలా సంతోషం. లేని పక్షంలో డివిజన్ వైజ్గా ఆర్మూర్లో డివిజన్ వైజ్గా రైతులందరము కూడా బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ అయితేనేమి, ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీ అయితేనేమి, మరి రూరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించినటువంటి రైతులందరం కలిసి కూడా మేము ధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అంతకంటే ముందే మేము రైతులందరం కూడా రోడెక్కకున్న ముందు ఎద్దు ఏడ్చిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాష్ట్రము ఎక్కడ కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మీరు మా రైతులను ఇబ్బంది పెట్టకుండా, మీరు ఏ నిబంధనలు ప్రకటించకుండా, తెల్ల రేషన్ కార్డు ఉన్నా కానీ పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు కంపల్సరీగా ఇది మీరు అమలు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం మీ రైతుల పక్షాన. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మరి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి 2 లక్షల రైతు రుణమాఫీ మరి ఈరోజు కనీసం 100లో 30% మంది కూడా రుణమాఫీ చేయని ప్రభుత్వం రైతాంగాన్ని మొత్తం మొత్తం రోడ్డు మీదకి ఈరోజు ఈడ్చడం జరిగింది. ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకోలు ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామాల్లో మరి ఈరోజు రోడ్ల మీదకి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మరి మీకు కనబడతలేదా? మీరు సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ మరి ఇది మీకు కనబడడం లేదా? చూడండి, దయచేసి రైతాంగాన్ని పట్టించుకోండి. పట్టించుకొని రైతాంగానికి 2 లక్షల రైతు రుణమాఫీ వెంటనే చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మేము డిమాండ్. మీరు ప్రకటించిన హామీనే మీరే అమలు చేయకపోతే మరి ఎవరు హామీ అమలు చేస్తారు? చేతకాకపోతే మీరు రిజైన్ చేయండి.
ముప్కాల్ మండల్ రుణమాఫీ చేస్తాం, చేస్తూ లేదు. అందరు ఆందోళన పడుతున్నాం. ఏమవుతుందో తెలియదు. ఇదివరకు ఇస్తాను చెప్పిండు, ఏమి ఇవ్వలే. ఒక్కడ సుఖం ఏం ఇవ్వలేడు, ఏం చేస్తలేడు. ఏ కరెంట్ బిల్లు మాపలు అది మాపు లేదు. 2 లక్షల రుణం మాపలు అది మాపు లేదు. ఏ రైతు ఆత్మహత్య చేసుకుని అవుతుంది ఇక. ఏం చేసినా కానీ ప్రజలు 2-3 రోజులు చేసుకుంటే సరే.
ఇప్పుడు ఎలక్షన్లో రుణమాఫీ చేస్తాని వాగ్దానం చేసాడు, 2 లక్షల రూపాయల దాకా చేస్తాని. ఇదివరకు ఒక్క రూపాయి కూడా చేసుడు లేదు. ఈ 2 లక్షల రూపాయలు తక్షణమే ఈ రోజున మంజూరు చేయగలరు. కాబట్టి మీరు ఈ చేయకపోతే ఈ రైతులు మీ అసెంబ్లీ దాకా ముట్టడి చేస్తాం, ధర్నా చేసుకుంటా. కంపల్సరీ పైసలు కట్టాలి. అంత ప్రతి ఒక్కరికి గెట్టాలి పైసలు. 2 లక్షల కాడికి ఇచ్చేయండి.
ఆడు చెప్పిన మాటనే.